Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈజీగా అలాగే టేస్టీ టేస్టీగా కమ్మగా ఉండే క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ క్యారెట్ ఫ్రై కోసం నేను ఇక్కడ క్యారెట్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుందాము. నేను ఇక్కడ పోపు దినుసుల్లో పచ్చిపప్పు అలాగే మినపప్పుని కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఫ్రైలో బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు. వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకొని కలుపుకుంటూ ఒక్క టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇందులోకి పావు టీ స్పూన్ అంతా పసుపుని అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలని, పల్లీలను వేసుకుందాము. అలాగే ఎండుమిర్చిని వేస్తున్నాను. కారాన్ని వేయమండి, ఈ ఎండుమిర్చితోనే సరిపోతుంది. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది, మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, కోర్సుగా ఉంటేనే బాగుంటుంది. అక్కడక్కడ కాస్త పలుకులు తగులుతా. ఇప్పుడు మూతను తీసి ఇందులోకి మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ని వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ అనేది క్యారెట్ ఫ్రై అనేది ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా మన క్యారెట్ చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీరను చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాము. Tasty tasty carrot fry recipe ready. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching everybody. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి.